Vemulawada పట్టణంలోని 17వ వార్డులో ప్రజాపాలన కార్యక్రమాన్ని స్థానిక కౌన్సిల్ దివ్య శ్రీనివాస్తో కలిసి ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీని అర్హులందరికీ అందజేస్తామని, అర్హులందరూ తప్పకుండా ప్రజాపాలన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Anvesh, councillor Bingi Mahesh, ప్రజాప్రతినిధులు, వార్డు ప్రజలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
వెనక అన్న జరిగే అన్న అన్న ఫోన్ ఫోన్ జరే సడికును.
ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 6 గ్యారంటీలను అమలు చేస్తానని మాటిచ్చిన ప్రకారంగానే అందులో భాగంగానే మహిళలకు ఉచిత బస్సు సదుపాయమే కానీ, ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచడమే కానీ ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. అయితే ఆ మిగిలిన గ్యారంటీలు కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి అందాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రజాపాలన అనే దరఖాస్తుని మీ ముందుకు తేవడం జరిగింది. కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఫామ్లు ఫిలప్ చేయడంలో ఎటువంటి ఇబ్బందులున్నా, అర్థం కాకున్నా ప్రతిరోజు ఇప్పుడు ఈ రోజు నుంచి 6వ డేట్ వరకు ప్రతిరోజు ఇక్కడ హెల్ప్ డెస్క్ ఉంటుంది. కావున ప్రజలందరూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అయ్యో మాకు నింపరావట్లేదు, అయ్యో మాకు ఇది తెలియట్లేదు అనే అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అర్హులైన వారు దీనికి సహకరించగలరు. అదేవిధంగా ఇంత మంచి పథకాలను మనకు అందించినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా దీనికి సహకరించినటువంటి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారికి మన అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అంటే మీరేదైతే ప్రజాపాలన కావాలని మార్పు చేసి మాకు అవకాశం ఇచ్చారో దానికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ప్రభుత్వం పేదలందరికీ కూడా అందుబాటులో ఉండడంతో పాటు నిస్సాయులకు సాయం అందించడం లక్ష్యంగా పనిచేస్తామనే మాటను కూడా వారు వారి ఉత్తర్వులో మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అందుపటికే మీ కౌన్సిలర్ గారు మాట్లాడి చెప్పడం జరిగింది. మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ప్రారంభం చేస్తామని చెప్పినాం, ప్రారంభమైంది. అదేవిధంగా 10 లక్షల ఆరోగ్యశ్రీని కూడా మనం అమలు చేసుకున్నాం. మిగతావి ఏవైతే మహిళలకు 2500 అనుకున్నామో, గృహజ్యోతిలో 200 యూనిట్లు కాల్చుకునే వాళ్లకు ఉచితంగా కరెంట్ ఇద్దామనుకున్నాం మనం. గతంలో రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమేనమ్మా, రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. ఈరోజు ఇండ్లలో కూడా 200 యూనిట్లు ఉన్న వాళ్ళు కూడా ఉచితం. అదేవిధంగా 500 రూపాయలకే సిలిండర్ ఇవ్వడం, రైతులకు రైతు భరోసా ఎకరాకు 15,000 ఇచ్చే కార్యక్రమం. ఎవరికి ఇప్పుడు మీరు పెన్షన్ వచ్చేవాళ్ళు మళ్ళీ దరఖాస్తు పెట్టుకునే అవసరం లేదు, రైతు భరోసా వచ్చేవాళ్ళు మళ్ళీ దరఖాస్తు పెట్టుకునే అవసరం లేదు. వాళ్ళన్నింటినీ కూడా పెంపొందించిస్తాం. ఎవరికైతే రాలేవు ఈ ఫామ్లో మీకు ఇచ్చినటువంటి ఫామ్లో ఒకే దానిలో 6 గ్యారెంటీలకు సంబంధించి ఉన్నాయి. మీకు ఏదేది అవసరము అనేది ఇందులో మీరు ట్రిక్ పెట్టినట్టయితే అధికారులన్నీ కూడా క్రోడీకరించి ఇల్లు లేకపోతే ఇల్లు కా ట్రిక్ పెట్టండి, పెన్షన్ రాకపోతే పెన్షన్ కా ట్రిక్ పెట్టండి. కరెంటు ఏదైతే మీరు 200 యూనిట్లు కాల్చుకునే వాళ్ళు ఉంటే ఏసీలు వాడేటోళ్ళకు తప్ప అందరికి వస్తుందమ్మా. 200 యూనిట్ లోపల మీ కరెంటు బిల్లు అందరికీ కూడా ట్రిక్ పెట్టండి. 500 రూపాయలు సిలిండర్ కార్డు ట్రిక్ పెట్టండి. మీకు తెలుగులో స్పష్టంగా ఉంది, ఏం ఆందోళన చెందకండి. కమిషనర్ అన్నట్టు 6 రోజుల సమయం ఉంది మనకు. కాబట్టి మీరు ఈ దరఖాస్తు ఫారం నింపినట్టయితే మనం ఆ రోజు 100 రోజుల్లో ఈ హామీలన్నీ అమలు చేస్తూ మాట ఇచ్చినాం. అందుగురించే ప్రజల వద్దకు పాలన. ఈ ప్రజాపాలనలో ఎవరికి ఏ అవసరం కూడా తెలియాలి కదా. 100 రోజులు మేము చేస్తామన్నాం. మీకు సిలిండర్ ఎవరికి అవసరం ఉంది, ఎవరికి గృహజ్యోతి అవసరం ఉన్నది, ఎవరికి ఏది రావాలని చెప్పంటే కొంచెం దరఖాస్తు స్వీకరించాలి. కాబట్టి ఈరోజు మీ దగ్గరికి వచ్చి దరఖాస్తు స్వీకరణ కార్యక్రమం పెడుతున్నాం. ఓ పండగ వాతావరణం లోపల పట్టణాల్లో కానీ పల్లెల్లో కానీ ప్రజలందరూ కూడా వచ్చి దరఖాస్తులు ఇచ్చు. గతంలో దరఖాస్తుల కోసం జిరాక్స్ సెంటర్ల దగ్గర ఉండేవాళ్ళు. ఇప్పుడు మీరు ఒక కేవలం ఆధార్ కార్డు తీసుకొస్తే సరిపోతుంది. మీ వివరాలన్నీ సమర్పిస్తే ఈరోజు ప్రభుత్వం దగ్గర వెళ్ళిపోయి భవిష్యత్తులో కూడా రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. మీరు రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఒక స్పెషల్ కౌంటర్ పెట్టి దాని అక్కడ దరఖాస్తు పెట్టండి. ఇంకా వ్యక్తిగత కష్ట సుఖాలు ఏమంటూ కూడా తెల్ల పేపర్ మీద రాసి ఇస్తున్నట్టు ఆ సమస్య పరిష్కారం కోసం కూడా మేము ప్రయత్నం చేస్తాం మాట చెప్తూ, దీంతో పాటు vemulawada పట్టణాన్ని కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకుపోవడమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం ఇంతకుముందు చెప్పినట్టుగా సంక్షేమము ఓవైపు, అభివృద్ధి ఓవైపు, రెండు కూడా సమాంతరంగా పరిగెత్తించాలని ప్రభుత్వం చూస్తుంది. సాగునీటి రంగంలో, త్రాగునీటి రంగంలో రోడ్లు, బ్రిడ్జిల నిర్మాణం, అదేవిధంగా వైద్యము, విద్యము, vemulawada పట్టణానికి పేరుగాంచినటువంటి మన దక్షిణ కాశీకి పేరుగాంచినటువంటి శ్రీ రాజరాజస్వామి దేవాలయకు వచ్చే భక్తులు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడం, శీఘ్రమైనటువంటి దర్శనం వచ్చే భక్తులు కల్పించడం, వసతి గదులు కానీ, క్యూ లైన్లు కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, అది కూడా దానికి సంబంధించి మనం ఒక temple సిటీగా మార్చుకునేటువంటి కార్యక్రమాన్ని.